యాత్రలో భాగం వహించి స్వామివారి ఆ గణపతి యొక్క కృపకు పాత్రలు కావాలని మా యొక్క ప్రార్థన.
గణేష్ ఉత్సవాల సందర్భంగా మహాలక్ష్మి ఆలయంలోని గత పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వచ్చినటువంటి వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా కమలానగర్, సాకేత్ నగర్ అనుబంధ కాలనీలతో ప్రజలందరూ కూడా దినదిన అభివృద్ధితోని ఈ ఆలయ అభివృద్ధితో పాటు వినాయక చవితి పండుగ కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రోజు కూడా పూజలు అందుకున్నటువంటి వినాయకుడు ఎప్పుడు కూడా తొమ్మిది రోజులకు నిమజ్జనం చేయడం జరుగుతుంది. కాబట్టి తొమ్మిది రోజుల రోజు ఆ రోజే అన్న ప్రసన్నం కూడా కాలనీవాసులు అందరూ కూడా అందరి డొనేషన్లతోని అన్నప్రసాదం కూడా చేయబడుతుంది. అదే రోజు శోభాయాత్ర కూడా ఎప్పుడు కూడా ఇక్కడ అమ్మవారి ఆశీస్సులతోని ఎప్పుడు కూడా శాంతియుతంగానే జరుగుతుంది. ఈ కమలానగర్, సాకేత్ నగర్ చుట్టుపక్కల ఎన్నపల్లి గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలను ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని ఆ భగవంతుని, ఆ మహాలక్ష్మి తల్లి భగవంతులతో ఆశీర్వాదాలతోని ఎప్పుడు కూడా అందరూ కూడా వాడు ప్రజలందరూ కూడా సుఖ సంతోషిస్తానే ఉండి ఎల్లవేళలా కూడా ఫస్ట్ పూజ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మనకు గణపతి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి గణపతి పూజ నుంచే మనం అందరం కూడా ఏ ఏ కార్యక్రమం చేసినా కూడా గణపతితోనే స్టార్ట్ చేస్తాం. కాబట్టి అందరికీ శుభం జరగాలని ఆ యొక్క కాలనీ ప్రజలకు, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ అంతా కూడా సుఖ సంతోషాలు ఉండాలని ఆ భగవంతును కోరుకుంటున్నాం.